ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి పాలనకు రెఫరెండంగా భావించాలి అన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. ఎమ్మెల్సీ ఎన్నికల్ని కూడా కాంగ్రెస్ సాధారణ ఎన్నికలుగా మార్చేసిందని ఆరోపించారు. సీఎం రేవంత్ భారీ ఎత్తున బహిరంగ సభలు నిర్వహించారని, బీజేపీని ఓడించేందుకు బీఆర్ఎస్తో చీకటి ఒప్పందం చేసుకున్నారని మండిపడ్డారు.
ఈ పార్టీని ఓడించినటువంటి విషయం. రేవంత్ రెడ్డి గారు ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికలను కూడా సాధారణ ఎన్నికలుగా మార్చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బహిరంగ సభలు నిర్వహించాడు. అసలు ఈ టీచర్స్ ఎన్నికలకు, పట్టభద్రుల ఎన్నికలు ముఖ్యమంత్రి ప్రచారానికి వచ్చినటువంటి దాఖలాలు లేవు చరిత్రలో. అటువంటిది నాలుగు బహిరంగ సభలు, కోట్ల రూపాయలు వెచ్చించి భారీ ప్రచారాలు, లోపాయికారిగా టీఆర్ఎస్తో బీజేపీ గెలవకుండా ఉండేదానికి మీరు ఏ రకంగా మరి కుట్రలు చేశారో కరీంనగరు, నిజామాబాదు,
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
ఆదిలాబాదు టీచర్లు, మరి ఇవాళ గ్రాడ్యుయేట్ ఓటర్స్ మీకు స్పష్టంగా ఇవాళ తీర్పునివ్వడం జరిగింది. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి రెఫరెండంగా భావించాలి. ఈ తీర్పు పద్నాలుగు నెలల పాలన మీ ఓటమికి కారణాలు ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది.